Hello everyone, welcome to Vastralatha. ఇవాళ మీకోసం చాలా మంచి కలర్ కాంబినేషన్లో పట్టు సెమీ sarees చూపిస్తున్నానండి. ఇవైతే చాలా బాగున్నాయి. బ్లౌజ్ అంతా వర్క్ వచ్చి హ్యాండ్స్కి వస్తుందండి. శారీ అయితే సూపర్గా ఉంది. మీరు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Mehndi green and purple colour combination వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. మొత్తం పళ్ళు అంతా ఈ విధంగా ఉంటుంది. జరీ వీవింగ్ చూడండి, మీకు ఏం గుచ్చుకోదు, చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. డాజిల్స్ కూడా ఇచ్చేసారు. శారీ అయితే చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే మామిడి పిందులు వచ్చి చిన్న చిన్న బుటా కింద వచ్చింది. చాలా బాగుందండి. మీరు రోజంతా క్యారీ చేయొచ్చు, చిన్న చిన్న పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు. శ్రావణ మాసం కదా, ఇలాంటి sarees అయితే చాలా బాగుంటుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కేవలం కట్టు చెంగులో మాత్రమే ఇలా లైన్స్ వస్తాయి. మొత్తం శారీ అంతా కూడా ఉంటుందండి. ఇంకో కట్టు చెంగులో మాత్రమే ఇలా లైన్స్ కింద ప్లెయిన్గా వచ్చింది. సెల్ఫ్ డిజైన్తో జెరీ లైన్స్ కింద వచ్చిందండి కట్టు చెంగులో. మిగతాదంతా కూడా వర్క్ ఉంది, మీరు చూసుకోండి. బుటా వచ్చేసి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. గోల్డ్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. శారీని అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం త్రిబుల్ నైన్ అండి. మీకు ఈ శారీ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. sarees అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. శ్రావణ మాసంలో the best price అండి. చాలా అంటే చాలా బాగుంది. శారీకి డిఫరెంట్గా కూడా ఇచ్చారండి, చూడండి చాలా బాగుంది కదా. మీకు బ్లౌజ్ పీస్ కూడా బాగా ఇచ్చారు, మొత్తం వర్క్తో ఉండి. పళ్ళుకి డాజిల్స్ కూడా ఇచ్చారు, సూపర్గా ఉంది శారీ అంతా కూడా. మొత్తం వీవింగ్ అండి, జరీ వీవింగ్. మీకు పాలిప్రింట్ అది ఏమి ఉండదు. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ చూసారా, వైలెట్ కలర్తో చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది శారీ అంతా కూడా. మీకు ఈ sarees నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ కూడా వర్క్తో చాలా అంటే చాలా బాగుందండి. త్రిబుల్ నైన్కి ఇంత మంచి శారీ రాదండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. Gold and dark green colour కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ అయితే.
మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇవైతే పికాక్స్ వచ్చినాయండి శారీకి. చాలా అంటే చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. చిన్న చిన్న బుటాస్ వచ్చేసి మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కేవలం కట్టు చెంగుకు మాత్రమే లైన్స్ కింద వచ్చిందండి సెల్ఫ్ డిజైన్తో. మిగతాదంతా కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా వీవింగ్ అండి. ఇదిగోండి వెనకాల లోపల కూడా చూపిస్తున్నాను, ముందు వెనకాల కూడా చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది క్లాత్. పట్టులో సెమీస్ అండి, చాలా బాగున్నాయండి. కేవలం త్రిబుల్ నైన్ మీకు వర్క్ శారీ బ్లౌజ్తో వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. హ్యాండ్స్కి బాగా వస్తుంది వర్క్, స్టిచ్చింగ్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి బోర్డర్ అయితే ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది కదా. వర్క్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. ఆ శారీ కూడా సూపర్గా ఉంటుంది, ఒకసారి చూడండి. గ్రే అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి, చాలా బాగుంది శారీ అయితే, సూపర్గా ఉంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇలాంటి sarees వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇలాంటివి ఏదైనా అకేషన్లో ఇలాంటి sarees వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది మామిడి పందుల డిజైన్తో వచ్చింది ఈ శారీ అయితే. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. కేవలం శారీ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ మాత్రమే. శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. పింక్ పింక్ కలర్ బ్లౌజ్ అండి, వర్క్ వచ్చేసి చాలా బాగుంది కదా. మీకు ఇందులోనే ఇంకో కలర్స్ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుందండి. మరి ఇది రామా గ్రీన్ అంటారో సీ గ్రీన్ అంటారో తెలియదు, కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వైలెట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఓపెన్ చేస్తే సూపర్గా ఉందండి శారీ అంతా కూడా. మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. డిఫరెంట్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది ఇలా అయితే. ఇదిగోండి పళ్ళు అయితే సూపర్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ ప్రైస్ వచ్చేసి కేవలం త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది కదా శారీని, అస్సలు మిస్ చేసుకోకండి. వర్క్ అంతా ఈ విధంగా వస్తుంది.
మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఉంది చూడండి. వైలెట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది బ్లౌజు. ఇది కూడా చాలా బాగుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. sarees అయితే చాలా బాగున్నాయి. కేవలం త్రిబుల్ నైన్కి అందిస్తున్నామండి. మీకు ఈ శారీ నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సూపర్గా ఉందండి శారీ అంతా కూడా. ఇదిగోండి, మీకు శారీ కూడా వీవింగ్ చూపిస్తున్నాను. అసలు గుచ్చుకోవడం కట్ట అలాంటివి ఏమి ఉండవు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్. మొత్తం సిక్స్ కలర్స్ అండి sarees అన్నీ కూడా. మీకు ఇందులో ఏ కలర్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ పీస్ కూడా వర్క్ బాగా ఇచ్చారు. చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ అండి. మీరు రోజంతా క్యారీ చేయొచ్చు. ఇలాంటి sarees చాలా బాగుంటాయి. ఓన్లీ శారీ వేర్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సూపర్గా ఉంది కదా. ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సూపర్గా ఉంది కదా. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. శారీ సూపర్గా ఉంది కదా. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఉంటుంది. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి పంపించండి. sarees అయితే అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.